మిత్రులందరికీ నమస్కారం. మాధవాచార్యులు యూట్యూబ్ ఛానల్ కి స్వాగతం, సుస్వాగతం. నేడైతే మనము కర్ణాటక సిరీస్ ను కంటిన్యూ చేస్తూ మైసూర్ నుండి కుక్కే సుబ్రహ్మణ్య స్వామి వారి దేవస్థానానికి అయితే వెళ్తూ ఉన్నాం. ఈ దేవస్థానానికి మన రెండు తెలుగు రాష్ట్రాల నుండి విశేషంగా భక్తులైతే వెళ్తూ ఉంటారు. అటువంటి ఈ పుణ్యక్షేత్రానికి ఎలా వెళ్ళాలి, ఎక్కడ ఉండాలి, ఎటువంటి పూజా కార్యక్రమాలు జరిపించుకుంటే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి, ఇలాంటి అన్ని విషయాలు ఈ వీడియోలో నేను మీకు క్లుప్తంగా వివరిస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియోను పూర్తిగా అయితే చూడండి. ఈ వీడియోను మొదటగా ఎవరైనా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని కూడా ప్రెస్ చేయండి. మేమైతే మధ్యాహ్నము నాలుగు గంటల ఆ ప్రాంతంలో అయితే మైసూర్ నుండి బయలుదేరేసి ఈ కుక్కే సుబ్రహ్మణ్య స్వామి వారి దగ్గరికి అయితే రావడం జరిగిందండి. ఇక్కడికి రావడానికి దగ్గర దగ్గరగా నూట అరవై కిలోమీటర్లు అయితే ఉంటుంది మైసూర్ నుండి. అదే మన తెలుగు రాష్ట్రాల నుండి ఎవరైనా రావాలి అనుకునేటువంటి వారైతే గిన బెంగళూరు వచ్చి బెంగళూరు నుండి కుక్కే సుబ్రహ్మణ్య స్వామి రోడ్డు అని చెప్పేసి ఒక రైల్వే స్టేషన్ ఉంటుంది. అలా రైల్లో అయినా రావచ్చు, లేదా బెంగళూరు నుండి, మంగళూరు నుండి, మైసూరు నుండి ఇలా అన్ని ప్రాంతాల నుండి చాలా వరకు కుక్కే సుబ్రహ్మణ్య స్వామి వారి దగ్గరికి చక్కగా ప్రయాణ సౌకర్యాలు, బస్సులు అటువంటివి కూడా అయితే ఉన్నాయి. చక్కగా ఈ దేవస్థానాన్ని అయితే చేరుకోవచ్చు. చాలా మంది మేమైతే రాత్రి వచ్చేసరికి దగ్గర దగ్గరగా ఎనిమిదిన్నర తొమ్మిది గంటలు అయితే అయిందండి. ఆ ప్రాంతంలో మేము చక్కగా మా కారులోనే తెచ్చుకున్నటువంటి వంట సామాగ్రితో భోజనం అయితే చేసుకున్నాము, తినేసాము. తర్వాత రూమ్ కోసం అయితే వెతుకులాట ప్రారంభించామండి. మనము ఎక్కువగా శ్రమ పడాల్సిన అయితే అవసరం అయితే లేదు. ఇక్కడ మనం పార్కింగ్ దగ్గరికి వచ్చి రాగానే రూమ్ వాళ్ళు అయితే చాలా మంది మన దగ్గరికి వచ్చేసి రూమ్స్ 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 అని చెప్పి అడుగుతూ ఉంటారు. మనకు అందుబాటు అయినటువంటి వారి దగ్గరికి వెళ్ళేసి మనము చక్కగా రూమ్ లో అయితే తీసుకోవచ్చు. మేమైతే ఎక్కడ ఉన్నామో మాకు రూమ్ కాస్ట్ అయితే దగ్గర దగ్గరగా రెండు చిన్న రూమ్లు అయితే ఉన్నాయండి. ఆ రెండు చిన్న రూమ్లు కలిపి వెయ్యి రూపాయలు అయితే పడ్డాయి. ఆ రూమ్ ఎలా ఉంటుంది, ఎక్కడ అని చెప్పేసి ఒక వీడియో అయితే ఇదే ఇక ఈ వీడియోలోనే మీకు చివరిగా అయితే చూపిస్తానండి. ఎందుకంటే దైవ కార్యక్రమానికి సంబంధించినటువంటి విషయాలన్నీ మాట్లాడుకొని చూపించి తర్వాత చివరిలో ఆ రూమ్ అయితే ఎక్కడ ఉంటుంది, ఆ రూమ్ లోపల ఎలా ఉంటుంది అనేది మీకు చివరిలో అయితే చూపిస్తాను. ఇక తెల్లవారుజామునే ఐదు గంటల ప్రాంతానికల్లా కూడా మేము నిద్రలేచి స్నాన సంధ్యాది కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తించుకొని దేవాలయ ప్రాంగణానికి అయితే విచ్చేసామండి. ఇదంతా కూడా దేవాలయ ప్రాంగణము. ఇప్పుడు ఇది మీకు చూపించేదంతా కూడా పూజ పూర్తి అయిపోయిన తర్వాత ఈ యొక్క జనాల రద్దీ ఎలా ఉంటుంది, ఈ దేవాలయ పరిసర ప్రాంతాలన్నీ కూడా మీకు ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపిస్తూ ఉన్నాను. ఇక్కడ చాలా వరకు సర్ప సంస్కారాలు, ఆశ్లేష బలి పూజ కార్యక్రమాలు జరిపించుకోవడానికి చాలా మంది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అభిషేకం జరిపించుకోవడానికి అయితే ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇక నా మాటల్లో వినండి.
మనము శ్రీ kukke Subramanya Swamy వారి దేవస్థానంలో అయితే ఉన్నామండి. ఈ రోజు మనము ఆశ్లేష బలి పూజ కార్యక్రమాన్ని జరిపించుకోవడానికి అయితే ఇక్కడికి వచ్చాము. మేము ఆన్లైన్ లో టికెట్ అయితే బుక్ చేసుకున్నామండి. ఆన్లైన్ లో టికెట్ బుక్ చేస్తే ఫోర్ హండ్రెడ్ నాలుగు వందల రూపాయలు అయితే మనకు వచ్చింది టికెట్. ఆ తర్వాత ఆన్లైన్ లో బుక్ చేసుకునే ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. కాకపోతే ఆధార్ కార్డు కాకుండా ఓటర్ ఐడి, మనకు రేషన్ కార్డు, డ్రైవింగ్ లైసెన్స్ వీటిని అయితే అడుగుతూ ఉన్నారు. లోపలైతే వెరిఫికేషన్ లాంటివి ఏం చేయలేదు. ఆ టికెట్ చూపిస్తే డైరెక్ట్ పంపిస్తూ ఉన్నారు. తర్వాత మనము తెల్లవారుజామునే ఉదయాన్నే ఐదు గంటలకు ఐదున్నరకు వచ్చేసినా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. తొందరగా వెళ్ళొచ్చు. లోపలికి వెళ్ళి మనము పూజా కార్యక్రమంలో ముందుగా అయితే కూర్చోవచ్చు. చివరగా లేటుగా వచ్చినటువంటి వాళ్ళు వెనక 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 కూర్చుంటారు. ముందుగా వచ్చినటువంటి వాళ్ళు ముందు వైపుగా కూర్చుంటారు. మేమైతే ఐదున్నర ఆరు గంటలకల్లా లోపలికి వెళ్ళాము. మొదటిగా మనం వెళ్ళినప్పుడైతే సంకల్ప మండపం అనేది ఉంటుంది. ఆ మండపంలోకి వెళ్ళి పంతులు గారు అయితే ఒక ఐదారు మంది ఉంటారు. వాళ్ళ దగ్గర వరుసగా కూర్చొని మన సంకల్పం అయితే చెప్పించుకోవాలి. మనం దేనికోసం ఈ పూజా కార్యక్రమాన్ని జరిపిస్తున్నాం అనేది వాళ్ళకి చెప్పినట్లయితే వారు దానికి సంబంధించినటువంటి సంకల్పాన్ని చెప్తారండి. ఆ విధంగా సంకల్పం చెప్పొచ్చుకున్న తర్వాత మనము శృంగేరి మఠం ఉంటుందండి అక్కడే దేవాలయం లోపలే. ఆ మఠంలోకి వెళ్ళి కూర్చున్నట్లయితే వరుసగా రెండు మూడు బ్యాచ్లు చేస్తారండి. ఆరున్నరకు, ఏడున్నర, ఎనిమిదిన్నరకు సాయంత్రం అని చెప్పారు. ఆ విధంగా మూడు బ్యాచ్ల పూజా కార్యక్రమాలు ఉంటాయి. మనం ముందుగా వెళ్ళి కూర్చుంటాం కావున అందరూ మన ఒక మొదటి బ్యాచ్ వచ్చినటువంటి అందరూ వచ్చిన తర్వాత పూజా కార్యక్రమం అయితే ప్రారంభించబడుతుంది. పూజలో మనం కూర్చొని ఉంటామండి. మిగతాది వాళ్ళు పంతులు గారు చేస్తూ ఉంటారు, మనం చూస్తూ ఉంటాం. సామూహిక కార్యక్రమం ఇదంతా కూడా. ఆ తర్వాత మనకు ఆశ్లేష బలి పూజ ప్రసాదంగా అయితే ఇలాంటి ఒక కిట్ ఇస్తారండి. దీంట్లో కొబ్బరికాయ, పూలు, పండ్లు, స్వామివారి కలకండ ఇలాంటివి ప్రసాదాలన్నీ ఇస్తారండి. ఇదండి కొబ్బరికాయ, కలకండ, ఇంకోటి ఈ మొక్క ఇచ్చారు, ఈ చెక్క ఇచ్చారండి. ఈ చెక్క ఎందుకో మరి నాకు కూడా తెలియదు. ఈ విధంగా ఉంది. తర్వాత ఇక్కడ ఉండడానికి వసతి సదుపాయాలకు ఎటువంటి ఇబ్బంది లేదండి. టెంపుల్ సంబంధించినటువంటి రూములు లేకపోయినా బయట చాలా అంటే చాలా రూములు దొరుకుతాయి. చాలా తక్కువ ధరకే దొరుకుతాయండి. ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కొంతమంది ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు ఇక్కడే వంట చేసుకుని చక్కగా వాళ్ళు తెచ్చుకున్నటువంటి వాటిపైన బయటే పడుకుంటున్నారు. స్నానాలు చేయడానికి కానీ, వసతి గదులు కానీ ఇటువంటివి కూడా ఉన్నాయి. సపరేట్ గా మనము రూమ్ తీసుకోకుండా బయట పడుకొని స్నానం చేసైనా వెళ్ళాలనుకునేటువంటి వాళ్ళు ఆ విధంగా అయినా వెళ్ళొచ్చు. భోజనానికి కానీ ఇట్లాంటివి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. చాలా బాగుంది. ఇంకా ఎవరైనా ఇక్కడ సర్ప సంస్కారము, నాగ ప్రతిష్ట ఇలాంటి పూజా కార్యక్రమాలు, అభిషేకము ఇలాంటి పూజా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉన్నారు. వాటిలో కూడా పాల్గొంటూ ఉంటారు. ఎవరి వారి శక్తిని బట్టి, ఎవరి స్థాయిని బట్టి, ఎవరు చేర్పించుకోవాలనేటువంటి పూజను బట్టి వాళ్ళు ఆయా పూజా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించుకుంటూ ఉంటారు. అదే విధంగా ఇక్కడ ప్రసాదం కూడా కిట్టించారండి. ఆ ప్రసాదంలో చూసినట్లయితే ఇది వంద రూపాయల ప్రసాదము. దీంట్లో వచ్చేసి తీర్థం బాటిలు, ఒక లడ్డు, పంచకజ్జాయ అని చెప్పేసి ఇంకో ప్రసాదం అండి. ఈ మూడు అయితే ఇవ్వడం జరిగింది ఇక్కడ చక్కగా స్వామివారి ప్రసాదం. ఇవన్నీ కలిపి వంద రూపాయలు అయితే తీసుకున్నారు.
ఇలా ఈ ప్రసాదం కిట్ కూడా ఇచ్చారు. ఈ విధంగా ఉంటుంది. ఇంకా మీకు అన్ని విషయాలు కూడా ముందు ముందు వీడియోలో అయితే చెప్తాను. పూర్తిగా చూడండి వీడియో అయితే, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా. వీడియోలో నేను చెప్పిన విధంగా సంకల్ప మండపం దగ్గర సంకల్పం చేపిస్తారని చెప్పాను కదండి. ఇదే సంకల్ప మండపము. ఇలా చాలా మంది అయితే భక్తులు వేచి ఉంటారండి ఈ సంకల్పం చెప్పించుకోవడానికి. ఇక్కడ మనకు ఒక చిన్నపాటి పోరాటంలానే ఉంటుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ భక్తజన సందోహాన్ని పూర్తిగా దాటుకొని మనము మన సంకల్పం అయితే చెప్పించుకోవాలి. ఇదంతా సామూహిక కార్యక్రమం కాబట్టి కొద్దిగా భక్తుల రద్దీ ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవాలి. పూజా కార్యక్రమం పూర్తి అయిపోయిన తర్వాత కొంచెం ప్రశాంతంగానే ఉంటుందని చెప్పుకోవాలి. చాలా హాయిగా అయితే ఉంటుంది దర్శనం చేసుకున్న తర్వాత. ఇక బయటకు వచ్చిన తర్వాత ఇదైతే మనకు ప్రసాదశాల అండి. ఇక్కడైతే మనకు ప్రసాదాలన్నీ కూడా దొరుకుతాయి. ఇంతకు ముందు నేను వీడియోలో మీకు చూపించిన ప్రసాదాలన్నీ కూడా ఇక్కడే దొరుకుతాయి. కొన్ని మాత్రం మనం పూజ కిట్ అయితే తీసుకుంటాం కదా, ఆ కిట్ మాత్రము పూజ దగ్గర వాళ్ళే అయితే పూజ మనం పూజ జరిపించుకుని బయటికి వచ్చేటప్పుడు ఆ కిట్టు మనకు ఇస్తారు. మనం తీసుకునే ప్రసాదం మాత్రం ఏ ప్రసాదం అయితే కావాలనుకుంటామో, ఏం కొనుక్కోవాలనుకుంటామో అవన్నీ ఇక్కడైతే వీళ్ళు అమ్ముతూ ఉంటారు. మనకు కావలసినవి చక్కగా కొనుక్కొని తీసుకొని వెళ్ళవచ్చు. ఇక ఈ సుబ్రహ్మణ్య స్వామి వారి దగ్గరికి రెండు తెలుగు రాష్ట్రాల నుండి వస్తూ ఉంటారని చెప్తున్నారు. చాలా మంది విశేషంగా కుజదోషం ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, వివాహానికి ఆటంకం ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, సంతానంలో ఏవైనా సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ఇంకా ఏవైనా తీరని కోరికలు ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, చక్కగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఇక్కడికి వచ్చి ఈ పూజా కార్యక్రమాలు జరిపించుకున్నట్లయితే వారికి ఆ యొక్క ప్రభావం అంతా కూడా తగ్గిపోయి స్వామివారి అనుగ్రహం అయితే తప్పకుండా కలుగుతూ ఉంటుంది. జాతకములో చక్కగా జ్యోతిష్యుల వద్ద జాతకం చూపించుకొని వారి దోషాలు తెలుసుకొని వారి చెప్పినటువంటి విధంగా ఇక్కడికి వచ్చి పూజా కార్యక్రమాన్ని జరిపించుకోవడం అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయము. ఎందుకంటే ఒక డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే వారు ఇచ్చినటువంటి మందులను తీసుకుని మెడికల్ షాప్లో ఇచ్చి తీసుకుంటాం కదా, అలానే జ్యోతిష్యుని వద్దకు వెళ్ళి మన జాతకాన్ని చూపించుకొని అందులో ఉండేటువంటి దోషాలకు అనుగుణంగా ఏవైనా ప్రాయచిత్తాన్ని జరిపించుకోవడం అనేది చాలా మంచి పని. అంతేకాకుండా మనకు నచ్చిన విధంగా ఏది పడితే అది చేయడం అనేది అంత మంచిది కాదనే చెప్పుకోవాలి. దేవుని పూజలు కాబట్టి ఏ పూజ చేసినా కూడా మంచే జరుగుతుంది కానీ చెడైతే జరగదు. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు చక్కగా పూజా కార్యక్రమాలన్నీ కూడా జరిపించుకోవచ్చు. స్వామివారి దివ్య దర్శనాన్ని తప్పకుండా అందరూ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం దేవాలయం బయటి భాగానికి అయితే వచ్చేసామండి పూర్తిగా. ఇప్పుడు మీకు కనిపించేదంతా కూడా దేవాలయం పూర్తిగా బయటండి. ఆ రథాలు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉండేటువంటి రథాలకు కర్ణాటకలో ఉండేటువంటి రథాలకు చాలా అయితే తేడా ఉంటుంది. ఆ తేడాను మీరు ఇక్కడైతే చక్కగా గమనించవచ్చు. ఇక మా పూజా కార్యక్రమం పూర్తిగా అయిపోయేసరికి దగ్గర దగ్గరగా ఎనిమిదిన్నర గంటలైతే అయిందండి. ఇక చక్కగా మేము ఇక్కడ దేవాలయం అయితే దర్శనం జరిగింది కదా అని చెప్పేసి బయటికి బయలుదేరాము. ఇక అల్పాహార విషయానికి వచ్చినట్లయితే అదేనండి టిఫిను. ఆ టిఫిన్ విషయానికి వచ్చినట్లయితే మనం కొద్దిగా ముందుకు వెళ్తున్నట్లయితే ఇంకా కొద్దిగా ముందుకు వెళ్తే చక్కగా తెలుగు టిఫిన్ సెంటర్లు ఉంటాయి. ఆంధ్ర భోజనం అయితే మనకు చక్కగా దొరుకుతూ ఉంటుంది. ఆ భోజనాన్ని మనం అయితే ఇక్కడ అల్పాహారం చేయకో చేసుకోవచ్చు. ఇక్కడ కుక్కే సుబ్రహ్మణ్య స్వామి వారి దగ్గర కూడా భోజనశాల అయితే ఉందండి. అంటే అదే మనకు సత్రాలు అంటాం కదా, ఉచిత భోజనశాల, అవి కూడా ఉన్నాయి. చక్కగా మధ్యాహ్నం పూట అప్పుడైతే భోజనం కూడా చేయవచ్చు. కాకపోతే ఇంత ఉదయాన్నే ఎందుకులే అని చెప్పేసి మేమైతే వెళ్ళలేదు. ఇక్కడ చూస్తూ ఉన్నారు కదా హోటల్స్, ఇలా అన్ని హోటల్స్ కూడా చాలా చక్కగా ఉంటాయి. భోజనానికి అయితే ఇబ్బంది పడాల్సిన అయితే అవసరం లేదు, చాలా బాగుంటాయి అన్ని విధాలుగా కూడా. మనకు భోజనానికి, వసతికి, పూజా కార్యక్రమానికి ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే కూడా మనం చూసుకోవచ్చు. ఒక గవర్నమెంట్ దేవస్థానానికి సంబంధించినటువంటి రూముల విషయాలు మాత్రమే కొద్దిగా కష్టమని చెప్పుకోవాలి. ఎందుకంటే దేవస్థానానికి సంబంధించినటువంటి రూములు దొరకడం అనేది కొంచెం కష్టమైనటువంటి విషయం. మీరు ఆన్లైన్లో ఏదైనా ట్రై చేస్తే ట్రై చేయొచ్చు, కానీ ఆఫ్లైన్లో అయితే చాలా వరకు బుక్ అయిపోయే ఉంటాయండి. ఎందుకంటే ఇక్కడ సర్ప సంస్కారానికి సంబంధించినటువంటి పూజకు వచ్చినటువంటి వాళ్ళందరికీ దేవస్థానం వారే మూడు రోజుల పాటు, రెండు రోజుల పాటు రూములు అయితే ఇస్తారండి. అందువల్ల ఇక్కడ రూములు అయితే దొరకడం దేవస్థానం వాటి చాలా తక్కువ. బయట ప్రైవేట్ వ్యక్తులకు సంబంధించినటువంటి సత్రాలు అయితే చాలా చక్కగా దొరుకుతూ ఉంటాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. రూమ్ దగ్గరికి అయితే మిమ్మల్ని తీసుకువెళ్తూ ఉన్నాను. కొద్దిగా ముందుకు వెళ్ళాలండి. మన పార్కింగ్ ప్లేస్ నుండి కొంచెం ముందుకంటే దగ్గర దగ్గరగా ఒక ఐదు వందల మీటర్లు ముందుకు నడిచినట్లయితే మనకు మా రూమ్ అయితే వస్తుందండి. ఐదు వందల రూపాయలు ఒక రూమ్ అయితే పడింది. బాగుంది, యావరేజ్గా ఉంది. పూర్తిగా అంత బాగుంది అని చెప్పలేము, సర్దుకుపోవచ్చు. ఎందుకంటే మనం ఒక రాత్రి మాత్రమే ఉంటాం కాబట్టి సర్దుకుపోని మనం పడుకోవచ్చు. పడుకోవడం అంత ఇబ్బంది ఏం అయితే నాకు అనిపించలేదు, చాలా బాగుంది. ఐదు వందల రూపాయలకి ఆ రూమ్ రావడం అనేది మేము రెండు రూములు తీసుకున్నాము. రెండు రూములు కలిపి వెయ్యి రూపాయలు అయితే ఇచ్చాము. ఆ రూమును కూడా చూపిస్తాను చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని ప్రెస్ చేయండి. మీకు ఈ కుక్కే సుబ్రహ్మణ్య స్వామి వారికి సంబంధించినటువంటి ఇంకా ఏవైనా సలహాలు సూచనలు కావాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి.